ఈ మధ్య సీరియల్స్లో నటిస్తున్న నటీమణులకు మంచి పేరే దక్కుతుంది. అయితే ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఆదరణే తెచ్చుకుంది. దాంతో సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరికి అభిమానులు ఏర్పడ్డారు. అయితే ఈ సీరియల్లో అప్పు పాత్రలో నటిస్తుంది నైనిషా. నైనిషా గురించి ఇప్పుడు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. బ్రహ్మముడి సీరియల్లో డైలాగ్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది అప్పు. అప్పు అసలు పేరు నైనిషా రాయ్. ఈమె కల్కత్తాలో పుట్టి పెరిగింది. అయితే ఆమెకి చిన్నతనం నుంచి నటన మీద విపరీతమైన ఆసక్తి ఉండడంతో బెంగాలీ సినిమాల్లో మొదట చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో కూడా నటించింది. అయితే స్టడీస్పై ఫోకస్ చేయాలని తల్లిదండ్రులు కొంతకాలం పాటు ఆమెను సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంచారు. అయితే స్టడీస్ పూర్తి చేసుకున్న తర్వాత కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత శ్రీమంతుడు, భాగ్యరేఖ, హంసగీతం, ఇంటి గుట్టు ఇలా ఎన్నో సీరియల్లో ఆమె నటించింది. అయితే ఆమె నటించిన శ్రీమంతుడు సీరియల్ ఆమెకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ప్రస్తుతం ఆమె బ్రహ్మముడి సీరియల్లో నటిస్తుంది. ఈ సీరియల్లో అప్పు పాత్రలో ఎంతో బాగా ఆకట్టుకుంటుంది. అయితే నైనిష ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తనకు, తన ఫ్యామిలీకి అలాగే సీరియల్స్కి సంబంధించిన విషయాలను కూడా ఆమె అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనం అప్పు రియల్ లైఫ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని చూసేద్దాం. అలాగే అప్పు పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a blank space. 'Cause everything is a threat. But I never back down, man, I'd rather be dead. I'm making love to fame. And she look better.